రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ప్రపంచంలోని అన్ని వర్గాల ప్రజానీకాన్ని ఇట్టే ఆకర్షించే విధంగా రూపాంతరం చెందుతున్నటువంటి అమరావతి రాజధాని ప్రాంతంలో మాత్రం రహదారులకు మాత్రం ఓ ప్రత్యేకత ఉంది. గతంలో చెప్పిన విధంగానే ఈ అమరావతి నగర ప్రాంతంలో ఎంతో విశిష్టత కలిగినటువంటి రోడ్డు నిర్మాణం చేపడుతూ ఉన్నారు. గ్రిడ్ విధానం అంటే తూర్పు పడమర, ఉత్తర దక్షిణాలు, ఇట్లా రెండు విధాలుగా ఈ రోడ్లు రూపాంతరం చెందుతూ ఉన్నాయి. 1 నుంచి 16 తూర్పు పడమర, అదేవిధంగా 1 నుంచి 18 వరకు ఉత్తర దక్షిణాలు, ఇట్లా రెండు వర్గాలుగా ఈ రోడ్డు నిర్మాణం చేపడుతూ ఉన్నారు. ఉదాహరణకి తూర్పు నుంచి పడమరగా తీసుకున్నట్లయితే 1, 2, 3 సీడ్ యాక్సెస్ రోడ్డు అనేటువంటిది కరకట్ట వైపు నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు నిర్మాణం చేపట్టారు. వాటిలో ఇప్పటికే మంతెన సత్యనారాయణరాజు వారి ఆశ్రమం వరకు ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం పూర్తయింది. అదేవిధంగా 3, 4, 5 ఎలగపూడి రోడ్డు క్రాస్ చేస్తూ 9, 10, 11 ఐనవోలు నుంచి, 12 నీరుకొండ వైపు నుంచి, 13 కురగల్ గ్రామం వైపు నుంచి, 14, 15 నిడమర్రు గ్రామం క్రాస్ చేస్తూ ఇట్లా వివిధ రకాలైనటువంటి రోడ్లు వివిధ రకాలైన ప్రాంతాలు గుండా తూర్పు నుంచి పడమర వైపు వెళ్లే విధంగా నిర్మాణాలు చేపట్టారు. అయితే ప్రస్తుతానికి కేవలం సీడ్ యాక్సెస్ రోడ్డు ఒకటి మాత్రమే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి తూర్పు బైపాస్ అంటే చెన్నై కలకత్తా రోడ్డు మార్గానికి అనుసంధానం చేశారు. అమరావతి రాజధానిలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరికొన్ని రోడ్డు మార్గాలు తప్పనిసరిగా తూర్పు బైపాస్కు అనుసంధానం చేయాల్సిన అవసరం ఉందని సిఆర్డీఏ భావించింది. దానిలో భాగంగా ఎంతో కీలకమైనటువంటి, మరీ ముఖ్యంగా మంగళగిరి మండలంలో ఉన్నటువంటి నవులూరు, ఎర్రబాలెం, మంగళగిరి రూరల్ ప్రాంత ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి రోడ్డు E11, E13 కూడా ఎయిమ్స్ హాస్పిటల్ సమీపంలో ఉన్నటువంటి కొండ మార్గం ద్వారా తూర్పు బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేయాలని నిర్ణయించారు. సిఆర్డీఏ అధికారులు భావిస్తున్నట్టుగా ఈ రెండు రోడ్ల నిర్మాణం కనుక పూర్తయినట్టయితే భవిష్యత్తులో అటు మంగళగిరి వాసులు కావచ్చు, అమరావతి రాజధాని వైపు నుంచి వచ్చేటువంటి ప్రజానికానికి కావచ్చు, ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా తూర్పు బైపాస్ రోడ్డుకు చేరేటువంటి అవకాశాలు ఉన్నాయంటున్నారు మంగళగిరి ప్రాంత ప్రజానీకం. ప్రస్తుతానికి అమరావతి నగర వాసులు అనేటువంటి వాళ్ళు విజయవాడ వైపు కానీ, అదేవిధంగా తూర్పు బైపాస్ చేరాలంటే ఓన్లీ సీడ్ యాక్సెస్ రోడ్డు, అదేవిధంగా మంగళగిరి మండలం నిడమర్రు వైపు నుంచి మరో మార్గం ద్వారా బైపాస్ రోడ్డు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రహదారుల మధ్య మరో రెండు కొత్త రహదారులు కనుక నిర్మాణం పూర్తయినట్టయితే రాజధాని ప్రాంత ప్రజానీకానికి ట్రాఫిక్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదంటున్నారు ఈ ప్రాంతవాసులు. సాధ్యమైనంత త్వరలోనే ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తే ఎంతో ఆనందకరం అంటున్నారు ఎర్రబాలెం, నవులూరు, అదేవిధంగా మంగళగిరి రూరల్ ప్రాంతానికి చెందినటువంటి ప్రజానీకం. ఇక మంగళగిరి మండలం నిడమర్రు గ్రామానికి ఉత్తర వైపు అంటే E15కి ఉత్తరం వైపు నుంచి కురగల్లు మీదుగా amaravathi township నుంచి E14 అనేటువంటి రోడ్డు మార్గాన్ని mangalagiri railway స్టేషన్కు అనుసంధానం చేశారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే amaravathi ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజానీకం కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే mangalagiri railway స్టేషన్కి డైరెక్ట్గా చేరే అవకాశాలు ఉన్నాయి. ఏ అభివృద్ధి పనులు చేపట్టాలన్నా రోడ్ల నిర్మాణం అనేటువంటివి అతి ముఖ్యమైనటువంటి అంశంగా రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలోనే సాధ్యమైన త్వరలోనే ఈ నిర్మాణ పనులు చేపట్టడానికి టెండర్లు ఖరారు చేస్తుంది. mangalagiri, Tadepalli, అదేవిధంగా తుళ్ళూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి 29 గ్రామాల్లో గతంలో చెప్పిన విధంగానే అన్ని రోడ్లు తిరిగి నిర్మాణ పనులు చేపడుతున్న నేపథ్యంలోనే మరో కొద్ది రోజుల్లో ఆ ప్రాంతం మొత్తం కొత్తదనం కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. E11, E13 road నిర్మాణాలు పూర్తి చేసినట్లయితే ఈ ప్రాంత ప్రజానీకంతో పాటు విద్యార్థి లోకానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కారణం, mangalagiri మండల పరిధిలో ఉన్నటువంటి ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీలు కూడా ఈ రోడ్లు సమీపంలోనే ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఈ రోడ్లకు సమీపంలో ఉన్న నేపథ్యంలోనే అన్ని వర్గాల ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం.